Hello friends, welcome back to my channel. అందరికీ హ్యాపీ సండే. ఈరోజు సండే కదా, మార్కెట్కి అయితే వెళ్తున్నాను. అది పొద్దున్నే ఫైవ్ థర్టీకి. చూడండి, అసలు రోడ్డు మీద ఏమీ లేవన్నమాట. మార్నింగ్ ఫైవ్ థర్టీకి మార్కెట్కి ఏంటి అని అనుకుంటున్నారా? సండే మార్కెట్ అండి. పొద్దున్న ఫైవ్ ఫోర్ నుంచి స్టార్ట్ అవుతుంది, సెవెన్ వరకు ఉంటుంది. అది ఓన్లీ సండే మాత్రమే ఉంటుంది అనమాట. అది కూడా చోర్ బజార్ అంటారు. అంటే సెకండ్ హ్యాండ్ సామాన్లు అవన్నీ ఉంటాయి అనమాట. ఎక్కడెక్కడో కొట్టుకొచ్చిన సామాన్లు కూడా ఇక్కడే అమ్ముతారు. అందుకని చెప్పేసి ఇంకా స్టో అక్కడ సండే మార్కెట్ చోర్ బజార్ అని అంటారు. చూడండి, ఏ షాపులు కూడా తీయరు, ఓన్లీ ఆ షాపులు మాత్రమే పెడతారనమాట. ఇంకా టీ షాపులు మాత్రమే తీశారు మేము వెళ్ళేటప్పటికి. ఇంకా ఇక్కడ ఏమేమైతే ఉంటాయి అన్ని చూపిస్తాను మీకు. ఇంకా స్టార్టింగ్ లో అయితే ఇక్కడ మసీద్ సెంటర్ నుంచి అయితే పెట్టారు. కాకినాడలో మసీద్ సెంటర్ అంటే అందరూ చెప్తారు. మార్కెట్ లో స్టార్టింగ్ పాయింట్ మసీద్ సెంటర్ అన్నమాట. సండే మార్కెట్ లో నేను ఎక్కువగా చూసింది ఏంటి అంటే చిన్నపిల్లలకి సైకిళ్ళు, ఇంకా సెకండ్ హ్యాండ్ సైకిళ్ళు, ఇంకా పెద్ద పెద్దోళ్ళకి కూడా సైకిళ్ళు ఉన్నాయి. ఇంకా బాయ్స్ ఎక్కువ వచ్చారనమాట సండే మార్కెట్ కి ఆడవాళ్ళ కంటే. నీకు ఇక్కడ సూట్ కేసు అవన్నీ పెట్టారు. సూట్ కేసులు అయితే నార్మల్ రేట్స్ అనమాట, అంటే థౌజండ్ అలాగా. ఇంకా లేడీస్ టాప్స్ అవన్నీ మాత్రం ఫిఫ్టీ రూపీస్, ఇంకా శారీస్ అవి ఫిఫ్టీ రూపీస్ అవన్నీ ఉన్నాయి. జెంట్స్ చెప్తున్నాను కదా, జెంట్స్ ఎక్కువ వచ్చేసి ఇంకా ఫుల్ గా కొనేసుకుంటున్నారు అనమాట. టీ షర్ట్ అయితే ఫిఫ్టీ రూపీస్, ప్యాంట్ కూడా ఫిఫ్టీ రూపీస్ అనమాట. బయట చూస్తాం కదా మనం మోసపోతాము, ఏంటి ఇట్లా బాగున్నారా అని అనేసి, కానీ అవన్నీ ఫేక్ అనమాట. అందరూ ఇట్లా ఫిఫ్టీ రూపీస్ కొనేసి మెరిపించేస్తారు బయట. ఇంక ఇక్కడ వచ్చేసి టాప్స్ కూడా ఉన్నాయి. టాప్స్ కూడా నేను చూసాను అనమాట. అస్సలు నిజంగా అస్సలు బాగాలేదు. ఫిఫ్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అన్నారు కానీ, అండ్ ఇక్కడ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. ఇంకా టాప్స్ కూడా చూసాము. టాప్స్ చూసినప్పటికి అదేంటి కొత్తగా ఉన్నట్టున్నాయి, కానీ అస్సలు నిజంగా అసలు కొనాలనిపించలేదు. కానీ చాలా మంది ఎంత డబ్బున్నోళ్ళు కూడా అక్కడ ఫోర్ ఓ క్లాక్ వచ్చేసి తీసేసుకుంటున్నారు అనమాట టాప్స్ అవన్నీ కూడాను. ఇంకా అసలు నాకు చూస్తే నిజంగా కొనాలనిపించదు. మెయిన్ గా వీడియో కోసం అయితే నేనైతే వెళ్ళాను అనమాట, సండే మార్కెట్ ఎట్లా ఉంటది ఏంటి అనేసి. ఇంక ఇక్కడ కొత్త సైకిళ్ళు ఉన్నాయి కదా, అవన్నీ అంటే వేరే దగ్గర నుంచి రీసైకిల్ అంటే వేరేగా కొనేసి తక్కువ రేటుకి ఇక్కడైతే అమ్ముతారనమాట. ఎక్కువ శాతం సైకిల్ కొనుక్కోవడానికే వచ్చారు జనాలు. సైకిళ్ళు, ఇంకా ఇట్లా టాప్స్, ఫోన్ కవర్స్ అవన్నీ ఉన్నాయి సెకండ్ హ్యాండ్లకి. ఇంకా ఫోన్ కవర్లు, టెంపరీ గ్లాసులు అవన్నీ తక్కువ రేటుకు ఉంటాయి అనమాట. అందుకని చెప్పి అవన్నీ తెచ్చారు. ఎక్కువ శాతం జెంట్స్ కి సంబంధించిన వస్తువులు ఉన్నాయి. చూసి చూడండి ఎంత బాగున్నాయో. ఇట్లా టూ హండ్రెడ్ కి అడిగితే ఇచ్చేస్తారనమాట.
ఇవన్నీ ఇంకా షర్ట్స్ అవన్నీను. ఇక్కడైతే లేడీస్ అయితే తీసుకుంటున్నారు టాప్స్, చాలా వరకు తీసుకున్నారు. నేనైతే ఇక్కడ ఓపెన్ చేస్తే అస్సలు బాగాలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి ఫోన్ కవర్స్ అయితే ఉన్నాయి, ఫిఫ్టీ ఫిఫ్టీ హండ్రెడ్ అట్లా ఉంటాయి అనమాట. ఇవి కూడా అసలు సెకండ్ ఎప్పుడో పాత పడిపోయిన లాగా ఉన్నాయి, అసలు ఇవి కూడా బాగాలేదనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్యాన్లు, చిన్న చిన్న ఫ్యాన్లు అవన్నీ అనమాట. టేబుల్ ఫ్యాన్ వచ్చేసి ఒకటి ఎంత అని అడిగితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ చెప్పారు.
లైట్ కూడా ఉంది దానికి.
దానికి లైట్ వచ్చి ఫ్యాన్ కూడా తిరుగుతుంది, ఛార్జింగ్ పెట్టుకునేది. అండ్ ఇక్కడ వచ్చేసి ఈమె చూడండి, మా మూతికి మాస్క్ కట్టుకొని అట్లా అమ్ముతుంది అనమాట. ఆ చెప్పులు కూడా పాతగా అయిపోయి ఉన్నాయి. ఎందుకు మాస్క్ కట్టుకుందో తెలీదు, ఎందుకంటే సెకండ్ హ్యాండ్లు కాబట్టి మీకు అర్థమై ఉంటది సెకండ్ హ్యాండ్లు అంటే ఏందో అనేసి. ఇంకా అవన్నీ చూసుకొని వచ్చేసరికి మొత్తం అన్ని చూసుకున్నాము.
ఫోటో తీస్తాను.
అస్సలు నిజంగా ఏం లేదు. ఆ నైటీలు కూడా చూసాను అనమాట. నైటీలు కూడా ఫిఫ్టీ రూపీసే. ఇంకా సాయంత్రం బజార్ కూడా ఉంటది, మొత్తం నైటీలు అవన్నీ కూడా ఫిఫ్టీ రూపీస్ ఉంటాయి. ఇంక ఇక్కడ జెంట్స్వి చెప్పాను కదా ఫిఫ్టీ రూపీస్ అని చెప్పేసి, మొత్తం అవి కూడా ఫిఫ్టీ రూపీసే.
ఏ షర్ట్ అయినా వంద రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు. ఏటివి టీ షర్ట్లు, ప్యాంట్లు. జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు. అవి లేడీస్, జెంట్స్ అవి.
ఇంక ఇక్కడ వచ్చేసి ఎలక్ట్రిక్ వస్తువులు అనమాట. కూలరు, టీవీ, ఇంకా మైక్రోవేవ్ ఏవో ఉన్నాయి. అవి కూడా సెకండ్ హ్యాండ్లే, అంటే కొంచెం పని చేస్తే కొంచెం పని చేయవన్నమాట. ఇంకా నేనైతే డ్రెస్సులా కనిపించాయని చెప్పి ఓపెన్ చేసి చూడమన్నాను. ఓపెన్ చేసి చూస్తే నిజంగా అస్సలు బాగాలేదు. అసలు తీసుకునే వాళ్ళు ఎలా తీసుకుంటున్నారో తెలియట్లేదు, కానీ నాకైతే నిజంగా అస్సలు నచ్చలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా కుక్కర్లు కూడా సెకండ్ హ్యాండ్లు పెట్టారు. చూస్తే అవి సగం వాడేసినట్టు ఉన్నాయి. ఇంకా గ్యాస్ పొయ్యిలు, మిక్సీలు, గ్రైండర్లు అవి అయితే పెట్టారనమాట. ఇవి నిజంగానే అసలు కొంటారా లేదా అట్లా అనిపించేసింది. తక్కువ రేటుకేమో ఇస్తారేమో గానీ. ఇంక ఇక్కడ చూడండి, నిజంగా కొట్టుకొచ్చేసినవి ఇక్కడ పెడతారనమాట. అంటే ఒక టూ థౌజండ్ అనుకోండి, ఫైవ్ హండ్రెడ్ కి అట్లా ఇచ్చేస్తారు. ఇంక ఇక్కడ చూడండి మైక్రోవేవ్ కూడా ఉంది. ఇంకా టీ షర్ట్లు కూడా ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నాను కదా. బాయ్స్ కి సంబంధించినవి అయితే ఫుల్ ఉన్నాయి వస్తువులు. ఇంకా రిమోట్లు అవన్నీ కూడాను ఇక్కడ కొంచెం మంచిగా ఉన్నాయి అనమాట. టూ హండ్రెడ్ రూపీస్ అంట టాపు, నార్మల్ రేట్ కి అమ్ముతున్నారు వీళ్ళైతే.
ఇక్కడ చూసారు కదా, చిన్నపిల్లలవి సైకిళ్ళు, అంటే అంటే నడిచేవి బండ్లు, తొక్కుకునే సైకిళ్ళు, చిన్న చిన్న సైకిళ్ళు, మొత్తం చిన్నపిల్లలు ఉయ్యాళ్ళు, గుర్ర బొమ్మలు అవన్నీ ఉన్నాయి కదా. మొత్తం అన్ని కూడాను సెకండ్ హ్యాండ్లే అనమాట. మనం ఏదైనా ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా చెప్తారు, ఫైవ్ హండ్రెడ్ కి అట్లా ఇచ్చేస్తారు. ఇంకా లేడీస్ వాచెస్, బాయ్స్ వాచెస్ కూడా ఉన్నాయి. ఒకటి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. అవి కూడా తక్కువ రేటుకే అమ్ముతారు. అండ్ ఇక్కడ వచ్చేసి మామిడికాయల మార్కెట్ కూడా పెట్టారనమాట. హోల్సేల్ రేట్కి అమ్ముతారు. ఇంతేనండి ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైనా సండే మార్కెట్కి వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి. బాయ్.